Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, welcome to Suman T V. చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి దొమ్మరి గుడిసెలన్నట్టు ఉంది యూట్యూబర్ చందుసాయి వ్యవహారం. సమాజానికి ఉపయోగపడే సందేశాన్ని ఇచ్చే వీడియోలతో ఫేమస్ అయిన యూట్యూబర్ చందుసాయిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రేమ పేరుతో మోసం చేశాడని ఓ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అదుపులోకి తీసుకున్నారు. నార్సింగ్కి చెందిన ఓ యువతి చందుసాయిపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఆమెపై అత్యాచారం చేసినట్లు పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లి టాపిక్ వచ్చేసరికి ముఖం చాటేసినట్లు తెలిపింది. రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఐదున పుట్టినరోజు వేడుకలకు ఆహ్వానించి అత్యాచారం చేశాడని ఫిర్యాదులో పేర్కొంది. పెళ్లి చేసుకోవాలని నిలదీస్తే మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలని వేధించినట్లు బాధితురాలు తెలిపింది. బాధిత యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు చందుసాయిపై rape, cheating, S C S T atrocity చట్టం కింద కేసులు నమోదు చేశారు. విచారణ అనంతరం రిమాండ్కు తరలించారు. చందుసాయి ఫేమస్ యూట్యూబర్. తెలుగు రాష్ట్రంలో ఆయనకు అభిమానులున్నారు. యూట్యూబర్ ద్వారా పేరు సంపాదించి ఇప్పుడిప్పుడే సినిమాలో అవకాశాలు దక్కించుకున్నాడు. చందుగాడితో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. పక్కింటి కుర్రాడు యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేసేవాడు. అతడు చేసిన వీడియోలకు మిలియన్ల కొద్దీ వ్యూస్ వచ్చేవి. మామా బ్రో ఈ మధ్య కాలంలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. కొన్ని రోజుల క్రితమే ఇదే తరహా కేసులో పుష్పలో నటించిన కేశవ అలియాస్ జగదీష్ అరెస్ట్ అయ్యాడు. ఒక అమ్మాయిని ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేశాడని జగదీష్ ను పోలీసులు అరెస్టు చేశారు. జగదీష్ కూడా యూట్యూబ్ నుంచి సినిమాలోకి వచ్చాడు. కెరీర్ మొదట్లో కొన్ని షార్ట్ ఫిలిమ్స్ ను తెరకెక్కించాడు. ఆ సమయంలో పరిచయమైన యువతే జగదీష్ పై ఫిర్యాదు చేసింది. ఇంతలోనే చందుసాయి అరెస్ట్ కావడం చర్చనీయాంశమైంది.